అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel StarMomVlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లో కొంతమంది మనకు రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, పక్కింటోళ్ళు కానీ, ఎదురింటోళ్ళు కానీ ఎవరైనా సరేనండి, మనం ఎంత మంచిగా ఉన్నా సరే, అంటే మన మంచితనం వల్ల లేకపోతే వాళ్ళ చెడుతనం వల్ల ఏదో తెలియదు, మాటల్లో చెప్పరు కానీ చేతల్లో చెప్తారు. మీతో మాట్లాడటం ఇష్టం లేదు, మీరంటే మాకు దూరంగా ఉండాలనుకుంటున్నాము అన్నట్టు బిహేవ్ చేస్తారు. సో అలాంటి వాళ్ళ దగ్గరికి నీవు వెళ్ళాల్సిన అవసరం ఉందా? ఓకే, మీరు మంచివాళ్ళు కావచ్చు, నీవు నీ మంచితనాన్ని నీ వరకు చూపించుకుంటే బాగుంటుంది. అంతేకాని వాళ్ళు వద్దు అనేసి ఇండైరెక్ట్గా చెప్పినా కూడా నీవు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి అనుకుంటే పర్యవసానాలు చాలా ఇదిగా ఉంటాయి. అంటే రాను రాను ఏమవుతుందంటే నీకు తెలియకుండానే నీ గురించి వెనక మాట్లాడుకునే ఛాన్స్ నీవే ఇచ్చిన వాళ్ళవు అవుతావన్నమాట. అంటే అక్కడ మగవారు కానీ, ఆడవారు కానీ, అమ్మాయి కానీ, అబ్బాయి కానీ, సో ఎవరైనా, సో నీవు ఎందుకంటారా, కొంతమందికి ఏంటంటే నీ మంచితనం వల్ల వాళ్ళల్లో చెడు బయటికి వస్తూ ఉంటుంది నలుగురిలో. సో అందువల్ల నీవంటే వాళ్ళకు నచ్చకపోవచ్చు. సో నీతో మాట్లాడితే ఇంకా మిగతా వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అన్నట్లు కొంతమంది బిహేవ్ చేస్తారు. కొంతమంది జనరల్గానే నీవంటే ఇష్టపడకపోవచ్చు, నీ పేదరికం గురించి చూసి కొంతమంది ఇష్టపడకపోవచ్చు. అంటే నీతో మాట్లాడితే నీకు డబ్బులు కానీ సహాయం కానీ చేయాల్సి వస్తుందేమో అనేసి కొంతమంది నీతో మాట్లాడకపోవచ్చు. లేదు అనుకుంటే నిన్ను ఎవరన్నా పొగుడుతూ ఉంటే నిన్ను చూసి మిగతా వాళ్ళు ఇలా ఉండాలి అనేసి ఏదన్నా అన్నప్పుడు అవతలి వాళ్ళకు జలసీ వచ్చేసి నీతో మాట్లాడకపోవటానికి కారణం కావచ్చు. సో ఇవన్నీ వాళ్ళు మాటల్లో చెప్పరు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫంక్షన్కి వెళ్తారు, ఫంక్షన్కో లేదా పెండ్లికో దేనికో వెళ్తారు. మీరు ఇవన్నీ మనసులో ఏమీ పెట్టుకోరు, అంటే వాళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళని. ఎందుకంటే మీ మనసు కలుషితం లేకుండా మంచిగా ఉంటుంది. కానీ అవతలి వాళ్ళు అది పట్టించుకోరు. వాళ్ళల్లో జలసి ఉండటం వలన నలుగురిలో ఉంటారు, మీరు వెళ్ళి పలకరిస్తారు, మీ వాళ్ళే, మీ ఫ్రెండే, మీ బంధువే, మీ అక్కే, మీ చెల్లెని వెళ్తారు. కానీ వాళ్ళు ఆ నలుగురిలో మిమ్మల్ని చూసినా సరే, మీరు పలకరించినా సరే పలకరు. సో అక్కడ ఆ నలుగురిలో మీరు వెళ్ళి అక్కడ వాళ్ళను మాట్లాడటం వలన మీ చేతులారా మీ విలువను తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. మీ మంచితనం అనేది అక్కడ అవతలి వాళ్ళకి తెలిసినా సరే ఆ నలుగురు ఆ టైంలో అది పట్టించుకోరు. ఓ తను వచ్చి పలకరించినా ఈవిడ పలకరించలేదు అనేసి ఈవిడను హీరోయిన్ చేస్తారు, కానీ మిమ్మల్ని అక్కడ అయ్యో పాపం అన్నట్లు బిహేవ్ చేస్తారు. సరే, అది అయిపోయింది. దారిని ఎక్కడో కనిపిస్తారు. దారిని ఎక్కడో కనిపించి బాగున్నావా అది ఇది అంటే మిమ్మల్ని చూసి చూడనట్లు కూడా వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే ఫోన్ చేసి మాట్లాడదాము అన్నాక కూడా సరే ఫోన్ చేసి కొంతమంది అయితే కట్ చేసేస్తారు, కొంతమంది అయితే బిజీగా ఉన్నాను నేను తర్వాత కాల్ చేస్తాను అని చెప్తారు. సో అది మనకు తెలుసుకోవాలి. సరే నాతోటి మాట్లాడటం ఇష్టం లేదు, ఇలాంటి వాళ్ళకు నేనే దూరంగా ఉంటే బాగుంటుంది అనేసి మీరు వాళ్ళు ఫోన్లు చెయ్యకున్నా చేసినా మీరు చేస్తూ చేస్తూ ఉండంగా మీకు తెలియకుండానే వాళ్ళల్లో మీ మీద చులకన భావం అనేది ఏర్పడుతుంది. మీకేం అవసరము, మీరు వాళ్ళు ఫోన్ చేస్తే మాట్లాడండి, మీ మంచితనాన్ని కొద్దిగా పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మంచితనం ఎక్కువైతే ఈ కాలము మునిగిపోయేది మంచి వాళ్ళే. అది గుర్తు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే సొసైటీ చాలా మారింది, మనం కూడా మారాలి. మారకపోతే అయ్యో మేము ఇలా చేసినా వాళ్ళు అలా చేశారని మనల్ని మన మనసులో మనము బాధపడుతూ మన కుటుంబాన్ని కూడా బాధ పెట్టిన వాళ్ళం అవుతాము. సో ఇలా అయిపోతుంది. ఇక పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ ఒక్కొక్కసారి వాళ్ళ అవసరాలు ఉన్నాయనుకోండి చాలా బాగా మాట్లాడతారు. వాళ్ళ అవసరాలు తీరిపోయాయి అనుకోండి, మీరు పిలిచినా మీ వైపు కూడా కన్నెత్తి చూడరు. వాళ్ళ అవసరం ఉంటే మాత్రం మళ్ళీ వరుసలు కలుపుకుంటూ వచ్చి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళు 1-2 సార్లు చూడాలి. చూసి ఓకే వీళ్ళు ఇలాంటి వాళ్ళతోటి నేనేంటి మాట్లాడటము, నాకేం తక్కువ అన్నది మీలో రావాలి. ఆ వచ్చిన రోజు అప్పుడు వాళ్ళు మీకు కాదు విలువ ఇవ్వాల్సింది, మీరు మాట్లాడితే వాళ్ళకు విలువ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అంతే. సో ఇలాగా మీరు ఇలాగా చేస్తూ ఉన్నారనుకోండి, నా బంధువులే పోనీలని మంచితనంగానో నా స్నేహితులే అనేసి వాళ్ళు మిమ్మల్ని చులకనగా చేసినా సరే దూరం పెడుతున్నా సరే వాళ్ళతోటి మీరు మాట్లాడటానికి ట్రై చేస్తూనే ఉంటేనండి మీ గురించి వాళ్ళు ఏం చెప్పుకుంటారు తెలుసా? నేను మాట్లాడకున్నా నాకు మీద పడి మీద పడి మాట్లాడుతుంది, నేను మాట్లాడకూడదని నాకు అస్సలు ఇష్టం లేదు, అయినా సరే వస్తుంది మాట్లాడుతుంది, ఇలాంటివి చెప్పుకుంటారు. అది అవసరమా? మన గురించి నెగటివ్గా చెప్పుకునేలాగా మనం వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు ఎప్పటికే. కానీ మన గురించి ఎలా చెప్పుకోవాలి?
మిగతా వాళ్ళు ఆవిడ చాలా మంచి ఆవిడ, తినే పలకరించినా కూడా ఆవిడని పలకరించలేదు, ఎంత పొగరో అన్నట్లు ఉండాలే తప్ప, ఏంటో ఆవిడ ఎప్పుడు చూడు ఆమె మాట్లాడకుండా పలకరించకుండా మీద పడి మీద పడి మాట్లాడుతూ ఉంది, ఎందుకో ఏంటో మరి అన్నట్లు మాత్రం ఎప్పుడు చేసుకోకూడదు. మనల్ని మనం ఎప్పుడే కానీ ఒక లెవెల్ పెంచుకుంటూ మన మర్యాదను మనం కాపాడుకోవాలి, కానీ మన మర్యాదను మన చేతులారా తగ్గించుకోకూడదు. అలా చెయ్యటం వలన కొన్నాళ్ళకి ఇంట్లో కూడా మనం ఎప్పుడన్నా ఇంట్లో వాళ్ళకు సరిగా పట్టించుకోకపోతే అప్పుడు వాళ్ళే మన ఇంట్లో వాళ్ళే మనల్ని ఏమంటారు, మమ్మల్ని మాత్రం పట్టించుకోవు, బయట మాత్రం నీవంటే అస్సలు కేర్ చెయ్యని వాళ్ళు, నిన్ను చులకనగా చూసేవాళ్ళు, నిన్ను పట్టించుకున్న వాళ్ళకు మీద పడి మీద పడి మాత్రం చేస్తావు అన్నది ఇంట్లో వాళ్ళు ఏదో ఒకరోజు మిమ్మల్ని అనే టైం అనేది వస్తుంది. కాబట్టి మీరు మీ విలువను, మిమ్మల్ని చులకనగా చూసే వాళ్ళను, మిమ్మల్ని దూరంగా పెట్టే వాళ్ళను, వాళ్ళు కాదు మిమ్మల్ని దూరంగా పెట్టాల్సింది, వాళ్ళు కాదు మిమ్మల్ని చులకనగా చూడాల్సింది. సో అలాంటి వాళ్ళు అని తెలిసిన వెంటనే మీరే వాళ్ళని దూరం పెట్టడం స్టార్ట్ చేశారనుకోండి, అప్పుడు మీ విలువ ఏంటి అన్నది వాళ్ళకు తెలుస్తుంది. ఓకేనండి, చూశారు కదా, మిమ్మల్ని చులకనగా చేసి మిమ్మల్ని దూరంగా పెట్టే వాళ్ళకు మీరు తగ్గకుండా లొంగకుండా వాళ్ళని దూరం పెట్టేయండి, అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే ఒక లైక్, వీలైతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.